Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ మధ్యన హెల్త్ బాగాలేదని వెళ్తే బ్లడ్ లేదన్నారండి. దానికి ఆయన ఏంటంటే డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగమన్నారు, తీసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక నెలలో బ్లడ్ అనేది పెరగాలట. దానికోసం ఏంటంటే మనం చేసే సాహసాలు అనమాట. మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి. చేస్తే నేను అన్నాను ఇలా అన్నారు అని చెప్తే తను అంది ఏం అక్కర్లేదు, అంజీరా తీసుకో, రోజు 2 అంజీరాలు నీళ్ళు నానబెట్టుకుని తాగమంది. సరే అని తీసుకుందామని డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళాం. వెళ్తే అంజీరా తీసుకున్నాం. తర్వాత పిస్తా లేవండి ఇంట్లో. మేము డ్రై ఫ్రూట్స్ ఎక్కువే వాడతాం ఇంట్లోనూ. రోజు అయితే డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగుతాను నేను. పిస్తా తీసుకున్నాము. అలాగే ఆయన అన్నారు బ్లడ్ పడాలంటే ఏం వాడాలంటే అంజీరా, ఎండు ద్రాక్ష తాగండి చాలు, బాగుంటుంది అని చెప్పారు. అలాగే వేరుశెనగ గుళ్ళు, నువ్వులు కలిపిన అచ్చు ఒకటి తీసుకున్నామండి. ఇది కూడా రోజు తినమన్నారు. వేరుశెనగ గుళ్ళు, బెల్లం, నువ్వులు కలిపిన అచ్చు అనమాట. ఇది ఒకటి తీసుకున్నాం. అలాగే నాకు బ్లూబెర్రీస్ అంటే ఇష్టం అండి. ఇప్పుడు ఒకసారి పాలకొల్లులో ఉండగా తిన్నాను. అప్పటి నుంచి నాకు ఇవి అంటే చాలా ఇష్టం. బ్లూబెర్రీస్ కంపల్సరీ తీసుకుంటాను డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్తే. ఇదో ప్యాకెట్ తీసుకున్నాం. ఇప్పుడు వీటికన్నిటికంటే తక్కువ వచ్చి ఎక్కువ రేటు బ్రెజిల్ నట్స్ అంటే అండి. ఇది ఒక్కటి కాదు, ఇందులో ఉండే పోషకాలు చాలా రకాల ప్రాబ్లమ్స్కి ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఎక్కువ తీసుకోకూడదండి. ఇదేంటంటే పాలకొల్లులో ఉండగా డ్రై ఫ్రూట్ షాప్ అని చెప్పారు, చాలా మంచిదండి తీసుకోండి అని. అప్పటి నుంచి వాడతాము. ఇదేంటంటే రేట్ అనేది చాలా ఎక్కువ అండి. డ్రై ఫ్రూట్స్లో రేట్ ఎక్కువలో ఇది ఒక రకం అనమాట. ఇది కూడా తీసుకున్నాం. ఇది ఒక్క ప్రాబ్లం కాదు, చాలా బాగా పనిచేస్తుందంట. చాలా రకాల ప్రాబ్లమ్స్కి ఇది ఒక మెడిసిన్ అన్నట్టుగా చెప్పారు. అప్పటి నుంచి నేను బ్రెజిల్ నట్స్ అనేది కంపల్సరీ తీసుకుంటాను.